V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమో దేవి మహావిద్యే సృష్టిస్థిత్యంతకారిణి నమః కమలపత్రాక్షి సర్వాధారే నమోస్తుతే. సవిశ్వతైజస ప్రాజ్ఞ విరాట్ సూత్రాత్మికే నమః. నమో అవ్యాకృతరూపాయై కూటస్థాయై నమో నమః.
Sri Padmavathi Ammavari బ్రహ్మోత్సవాలలో అమ్మవారికి ప్రతిరోజు స్థపన తిరుమంజనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో అమ్మవారికి డ్రై ఫ్రూట్స్తో చేసిన మాలలు, కిరీటాలను కూడా అమ్మవారికి అలంకరిస్తున్నారు. అయితే ఇదే విషయాన్ని మనతో మాట్లాడడానికి గార్డెన్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అమ్మవారి తిరుమంజనంలో ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వాడుతున్నారు, ఎలాంటి మాలలు, కిరీటాలు వాడుతున్నారు?
ఓం శ్రీ పద్మావతి దేవే నమః. Sri Padmavathi Ammavari Karthika బ్రహ్మోత్సవాల్లో ప్రతినిత్యము ప్రతిరోజు అమ్మవారికి స్నపన తిరుమంజనం జరుగుతుంది. ఈ స్నపన తిరుమంజనం సందర్భంగా ప్రతిరోజు కూడా అరుదైన పుష్పాలు, పత్రాలు, అలాగే వివిధ రకాల డ్రై ఫ్రూట్స్తో అమ్మవారికి మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు గొడుగు, విసనకర్ర, అద్దము కూడా అమ్మవారి యొక్క తిరుమంజనం వినియోగిస్తుంటాము. ఈరోజు ప్రత్యేక ఆకర్షణీయంగా అమ్మవారికి పసుపు దారాలతోనే మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. అలాగే చెర్రీ ఫ్రూట్స్తో ఎలాచి, లవంగంతో ఒక మాల చేస్తాము. తమలపాకుతో కూడా మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. అలాగే ఒక్క చెట్టు అంటాము, ఒక్క చెట్టుకు సంబంధించిన కాయలతో కూడా మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు కనకాంబరంతో కూడా మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. చివరగా అమ్మవారికి తులసి మాలతో ఈ స్నపన తిరుమంజనం పూర్తవుతుంది. ఇది మనకి తమిళనాడుకు చెందిన తిరుపతికి చెందిన దాత యొక్క సహకారంతోనే మనం ఈ 9 రోజులు కావాల్సిన ఈ మాలలు, కిరీటాలు, డ్రై ఫ్రూట్స్ కూడా అతని యొక్క సహకారంతో టీటీడీ ఉద్యాన శాఖ తరఫున ఏర్పాటు చేస్తున్నాం. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.
సార్ అయితే ఈ మాలలు ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు? అంటే ఈ డ్రై ఫ్రూట్స్ అనే ఆలోచన ఎలా వచ్చింది? ఎప్పుడు టైం తెప్పిస్తున్నారు? ఏ ఏ రాష్ట్రాల నుంచి వస్తాయి? డొనేషన్ ఇస్తారా? టీటీడీ సొంతంగా తయారు చేస్తారు?
అమ్మవారికి అంటే ప్రకృతిలో ఏదైనా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనంతోనే ఏదైనా ఉంటుంది నా ఉద్దేశంతోనే అమ్మవారికి ప్రకృతిలో జరిగే అరుదైన పుష్పాలు, పత్రాలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో ఈ మాలలు, కిరీటాలు ఏర్పాటు చేయాలని ఆశించి 2015 నుంచి కూడా ఈ అమ్మవారి బ్రహ్మోత్సవ సందర్భంగా తిరుమంజనం సందర్భంగా వినియోగిస్తున్నాము. ఇవి వచ్చి మనకి తమిళనాడు తిరుపూర్ చెందిన దాత యొక్క సహకారంతోనే గత 10 ఏళ్ళుగా అతనే చేస్తున్నాడు. మనం ముందుగా ఒక నెల ముందే అమ్మవారి యొక్క కిరీటం సైజు, అలాగే అమ్మవారి యొక్క మాలల సైజు ముందుగానే ఇచ్చేస్తాము. 1 మంత్గా తయారు చేసి ఈ బ్రహ్మోత్సవం సందర్భంగా 9 రోజులు కావాల్సినవి కూడా ఏర్పాటు చేసుకుంటాం. Thank you.
అయితే అమ్మవారి బ్రహ్మోత్సవాలలో ఉపయోగించే ఈ డ్రై ఫ్రూట్స్ మాలలు ముందుగానే వచ్చి వాటి కొలతలు తీసుకొని వాటిని ఒక నెల రోజుల ముందు నుంచే వాటిని ప్రిపేర్ చేసి 9 రోజులకి సరిపడా అమ్మవారికి కావలసిన డ్రై ఫ్రూట్స్ మాలలను కానీ కిరీటాలను కానీ తమిళనాడుకి చెందిన భక్తుడు డొనేషన్ రూపంలో ఇస్తున్నారని గార్డెన్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు గారు చెప్తున్నారు.
नमो देवी महाविद्ये सृष्टिस्थित्यन्तकारिणि नमः कमलपत्राक्षि सर्वाधारे नमोऽस्तु ते। सविश्वतैजसप्राज्ञविराट् सूत्रात्मिके नमः। नमो अव्याकृतरूपायै कूटस्थायै नमो नमः।
Sri Padmavathi Ammavari బ్రహ్మోత్సవాలలో అమ్మవారికి ప్రతిరోజు స్థపన తిరుమంజనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో అమ్మవారికి డ్రై ఫ్రూట్స్తో చేసిన మాలలు, కిరీటాలను కూడా అమ్మవారికి అలంకరిస్తున్నారు. అయితే ఇదే విషయాన్ని మనతో మాట్లాడడానికి గార్డెన్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అమ్మవారి తిరుమంజనంలో ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వాడుతున్నారు, ఎలాంటి మాలలు, కిరీటాలు వాడుతున్నారు?
ఓం శ్రీ పద్మావతి దేవే నమః. Sri Padmavathi Ammavari Karthika బ్రహ్మోత్సవాల్లో ప్రతినిత్యము ప్రతిరోజు అమ్మవారికి స్నపన తిరుమంజనం జరుగుతుంది. ఈ స్నపన తిరుమంజనం సందర్భంగా ప్రతిరోజు కూడా అరుదైన పుష్పాలు, పత్రాలు, అలాగే వివిధ రకాల డ్రై ఫ్రూట్స్తో అమ్మవారికి మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు గొడుగు, విసనకర్ర, అద్దము కూడా అమ్మవారి యొక్క తిరుమంజనం వినియోగిస్తుంటాము. ఈరోజు ప్రత్యేక ఆకర్షణీయంగా అమ్మవారికి పసుపు దారాలతోనే మాలలు, కిరీటాలు ఏర్పాటు చేశాము. అలాగే చెర్రీ ఫ్రూట్స్తో ఎలాచి, లవంగంతో ఒక మాల చేసాము. తామర తమలపాకుతో కూడా మాలలు కిరీటాలు ఏర్పాటు చేస్తాము. అలాగే ఒక్క చెట్టు అంటాము, ఒక్క చెట్టుకు సంబంధించిన కాయలతో కూడా మాలలు కిరీటాలు ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు కనకాంబరంతో కూడా మాలలు కిరీటాలు ఏర్పాటు చేస్తాము. చివరగా అమ్మవారికి తులసి మాలతో ఈ స్నపన తిరుమంజనం పూర్తవుతుంది. ఇది మనకి తమిళనాడుకు చెందిన తిరుపతికి చెందిన దాత యొక్క సహకారంతోనే మనం ఈ 9 రోజులు కావాల్సిన ఈ మాలలు, కిరీటాలు, డ్రై ఫ్రూట్స్ కూడా అతని యొక్క సహకారంతో టీటీడీ ఉద్యాన శాఖ తరఫున ఏర్పాటు చేస్తున్నాం. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.
సార్, అయితే ఈ మాలలు ఎప్పుడు నుంచి మీరు చేస్తున్నారు? అంటే ఈ డ్రై ఫ్రూట్స్ అనే ఆలోచన ఎలా వచ్చింది? ఎప్పుడు టైం తెప్పిస్తున్నారు? ఏ ఏ రాష్ట్రాల నుంచి వస్తాయి? డొనేషన్ ఇస్తారా? టీటీడీ సొంతంగా తయారు చేస్తారు?
అమ్మవారికి అంటే ప్రకృతిలో ఏదైనా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనంతోనే ఏదైనా ఉంటుంది నా ఉద్దేశంతోనే అమ్మవారికి ప్రకృతిలో జరిగే అరుదైన పుష్పాలు, పత్రాలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో ఈ మాలలు కిరీటాలు ఏర్పాటు చేయాలని ఆశించి 2015 నుంచి కూడా ఈ అమ్మవారి బ్రహ్మోత్సవ సందర్భంగా తిరుమంజనం సందర్భంగా వినియోగిస్తున్నాము. ఇవి వచ్చి మనకి తమిళనాడు తిరుపతి చెందిన దాత యొక్క సహకారంతోనే గత 10 ఏళ్ళుగా అతనే చేస్తున్నాడు. మనం ముందుగా ఒక నెల ముందే అమ్మవారి యొక్క కిరీటం సైజు, అలాగే అమ్మవారి యొక్క మాలల సైజు ముందుగానే ఇచ్చేస్తాము. 1 మంత్గా తయారు చేసి ఈ బ్రహ్మోత్సవం సందర్భంగా 9 రోజులు కావాల్సినవి కూడా ఏర్పాటు చేసుకుంటాం. Thank you.
అయితే అమ్మవారి బ్రహ్మోత్సవాలలో ఉపయోగించే ఈ డ్రై ఫ్రూట్స్ మాలలు ముందుగానే వచ్చి వాటి కొలతలు తీసుకొని వాటిని ఒక నెల రోజుల ముందు నుంచే వాటిని ప్రిపేర్ చేసి 9 రోజులకి సరిపడా అమ్మవారికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ మాలలను కానీ కిరీటాలను కానీ తమిళనాడుకి చెందిన భక్తుడు డొనేషన్ రూపంలో ఇస్తున్నారని గార్డెన్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు గారు చెప్తున్నారు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.